నేను మార్కాపురంలో, మార్కాపురానికి నన్ను అన్న మొట్టమొదట రన్నింగ్ టీంలో అన్నతో ఉన్నప్పుడు నన్ను ప్రార్థన చేసి మొట్టమొదట నన్ను పంపించిన సంఘం మార్కాపురం. యా అక్కడికి వెళ్తే అక్కడ ఎంతమంది, నేను, జాన్ పాస్టర్ గారు, నాతో బ్రదరు, ఆ స్థలం ఇచ్చిన వాళ్ళు ఇద్దరు, మేము ముగ్గురమే, వాళ్ళిద్దరు, ఐదు మందిమి మొదటి ఆరాధనలో. మేమే డ్రమ్ము కొట్టుకొని పాట పాడుకొని ప్రార్థన అయిపోయింది. నా గొప్ప సంఘం ఎంతంటే మాతో కూడా కలిపితే ఐదు మంది. ఏం చేయాలి చెప్పు. సరే, ఏం జరిగింది అర్థమైంది నాకు. ఓకే, దేవుడు నాకు ఇచ్చిన పరిచర్య ఇది చెయ్యాలి. ఇదిగో ఈ స్టేజ్ మీద ఉన్న చిన్న speaker, twelve inch single speaker, రెండు సైకిల్ కట్టుకొని ఆ బ్రదర్ని వేసుకొని ఏ ఒక్క రాత్రి ఖాళీగా లేమండి. సందు సందుల్లో, గొందు గొందుల్లో రెండు ఫైవ్ హండ్రెడ్ ల్యాంపులు కొనుక్కెళ్ళుకున్నా, తీసుకొచ్చుకున్నా. ఆ రెండు ఫైవ్ హండ్రెడ్ ల్యాంపులు కట్టుకోవడం, ఈ సింగిల్ ట్వెల్వ్ ఇంచ్ స్పీకర్స్ రెండు పెట్టుకోవడం, దేవుడు నాకు ఇచ్చిన కృప అంతే చాలు. మైక్ పెట్టుకొని నేనే తబలా కొట్ తబలా ప్లే చేసుకుంటూ వాక్ మీద రికార్డ్ చేసుకున్నా. ఎందుకంటే నేను పాడేటప్పుడు కొట్టేవాడు కావాలిగా. ఇప్పుడు స్టేజ్ మీద అంటే ఏసన్న గారితోనంటే మైక్ పెట్టుకొని స్టాండ్ పెట్టుకొని పాడుకుంటూ తబలా ప్లే చేసుకునేవాడిని. ఇప్పుడు నేనేమో పాస్టర్గా వెళ్తాను అక్కడికి, ఇంకా నేను అక్కడ తబలా పెట్టుకొని బాగా ఉండట్లేదని చెప్పి ఏం చేశాను, అప్పట్లో వసతులు కూడా లేవు. వాక్యమైన ఒకటి ఉంటే ఆ వాక్యమ్యాన్లో క్యాసెట్ పెట్టి ముందుగానే నోట్లో నోట్లో పాడుకుంటూ అప్పట్లో నేనే ట్రాక్ తయారు చేసేసుకున్నా. ఐవో వాక్యమైన ఒకటి ఉండేది నాకు, దానికి స్పీడ్ పెంచుకునే నాబు ఒకటి ఇచ్చినాడు వాడు, కంపెనీ వాడు నా కోసం ఇచ్చాడు వాడు. మరి ఏం చేస్తాం, దానికి టెంపో స్పీడ్ పెంచుకోవచ్చు. దాంట్లో తబలా ప్లే చేసుకుని రికార్డ్ చేసుకుని అక్కడి నుంచి వైరు పెట్టుకొని టేబుల్ మీదకి నా చేతిలో పెట్టుకునేవాడిని దాన్ని, వాక్మెన్ని మెల్లగా స్పీడ్ పెంచుకోవడానికి వర్షిప్లో. ఇక రెండు బాక్సులు వీధి వీధి సందు గొంతు గొంతుల్లో పెట్టుపడే కోట ఇదేకా. ఐదారు నెలలు అయింది. అప్పుడు అన్న ఒక మీటింగ్కి డేట్ ఇచ్చాడు. సేవకుల కూటానికి వస్తే ఏరా ఎట్లున్నాడు పరిస్థితి అన్నాడు. అన్నా వస్తున్నారన్నా, ఒక వంద మంది అట్లా వస్తా. వంద మందా అన్నాడు అన్న. వస్తున్నారన్నా. సరే ఒక మీటింగ్ పెడదాం, ఉండు లైన్లో అక్కడే ఉండు, నేను వస్తానుండు అని లోపలికి వెళ్ళి డైరీ తెచ్చి ఒక డేట్ ఇచ్చాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే మేము వచ్చిన మార్గాలు ఇయ్యి. సరే వినండి, డేట్ ఇచ్చాడా, బాగానే ఉంది, ఆనందపడిపోయా. కానీ ఆ ఊర్లో మీటింగ్ పెట్టడానికి మన దగ్గర ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. నేను చెప్తున్నానండి కృతజ్ఞతగా, అన్న డేట్ ఇచ్చిన సంతోషం ఒకటైతే, ఈ మీటింగ్ ఎట్లా ఏర్పాటు చేయాలి, చేతులు చిల్లు కవ్వలేదు, ఫైనాన్షియల్ సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. అన్న వస్తే అన్నకి టీ కానీ కాఫీ కానీ ఇవ్వడానికి ఒక కప్పు కొనడానికి డెబ్బై రూపాయలు, ఒక కప్పు కొనడానికి నా దగ్గర డబ్బులు లేవండి. గోరంట్లకు వచ్చి అక్కని అడిగి అక్క అక్క దగ్గరికి వెళ్ళి, అక్క అన్న వస్తున్నాడు కదా కప్పు తీసుకెళ్తానక్క, అన్నకి కాఫీ కానీ టీ కానీ ఇవ్వడానికి ఒక కప్పు కావాలక్క అంటే అక్క రెండు కప్పులు ఇచ్చింది, టీ కప్పులు. సరే ఏం చేశాను, వాల్ పోస్టులు అయితే వేసాం. నేను ఎప్పటికీ మర్చిపోలేనండి అన్నతో. అప్పుడు నేను సంఘానికి వెళ్ళిపోయాను కదా, రన్నింగ్ టీం ఉన్నారు కదా, ఈ రన్నింగ్ టీం వాళ్ళు వస్తే వాళ్ళకి భోజనం పెట్టడానికి కూడా పైసలు లేని పరిస్థితి. ఏదో చాలా పేదవాళ్ళు వచ్చేవాళ్ళు కొంతమంది ఆరాధనకి, వాళ్ళు ఏదో కొంచెం కొంచెం కానుకలు ఇస్తే చాలా పదిలంగా ఖర్చు పెట్టుకొని చేస్తున్నాను. ఈ రన్నింగ్ టీం వాళ్ళతో చెప్పేశా, బాబు నాకు పరిస్థితి బాగోలేదు ఏ అని. మూడు రోజుల పాటు వాళ్ళు మాతో ఉంటే పప్పు పచ్చడి పప్పు పచ్చడి పప్పు పచ్చడి పప్పు పచ్చడి పప్పు పచ్చడి, ఆఖరి రోజు మునక్కాడ పులుసు అంతే. కానీ ఒక మాట చెప్పాలని ఇదంతా చెప్పా. ఏం చేశాను తెలుసండి, మనం అప్పుడు ఇవి ఫ్లెక్సీలు లేవు, బ్యానర్లే. నేను చెప్పింది తొంభై తొమ్మిదవ సంవత్సరం సంగతి, బ్యానర్లే. నాకు బ్యానర్లు రాయడం అలవాటు చిన్నప్పటి నుంచి. సరే బ్యానర్లు అయితే రాస్తాననుకో, క్లాతోడు కొని పెడతాడు, డబ్బులు లేవు, ఉన్న డబ్బులు జాగ్రత్తగా వాడుకోవాలి. ఇలా కాదని ఏం చేస్తాను తెలుసండి, రాత్రులు సున్నం కలుపుకొని బకెట్లో బకెట్లో సున్నం కలుపుకొని ఆ వచ్చిన వాళ్ళల్లోనే యవనస్తులైన వాళ్ళందరినీ ప్రోత్సహించుకున్నాను. మీరందరూ హెల్ప్ చేయాలి, మనం ఈ పని చేయాలి అని అలాగ అందరినీ కలుపుకొని ఇంచుమించు మేము ఒక పాతిక ముప్పై మంది అయ్యాం. పాతిక ముప్పై మందిమి. మా డ్యూటీ ఏంటంటే అద్దెకి తీసుకుని సైకిళ్ళు ఒక బ్యాచ్ వెళ్ళి సున్నం కొడతా, ఎక్కడ గోడ ఖాళీ ఉంటే ఆ గోడకు సున్నం కొట్టేయడమే. ఒక బ్యాచ్ సున్నం కొట్టుకుంటూ పోతూ ఉంటుంది. నాతో ఒక నలుగురిని పెట్టుకున్నాను. గుంటూరుకు వచ్చి కలర్స్ అన్ని కొనుక్కున్నా, బ్రష్లన్నీ కొనుక్కున్నా. నేను దేవుని సన్నిధిలో చెప్తున్నానండి, మీటింగ్ అయిపోయేంత వరకు నిద్రపోతే దేవుడే సాక్షి అండి. ఇప్పటికీ నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. ఇప్పుడు ఆ ఫోటోలు చూస్తే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, పిచ్చోడ్లాగా ఉంటాను.
సన్నగా ఒక లూజు లూజులు లాల్చి ఒకటి వేసుకుని గడ్డం పెంచేసుకుని పిచ్చోళ్ళు. ఇప్పటికి ఆ ఫోటోలు చూస్తే అయ్యో బాబోయ్ అనిపిస్తుందండి, పిచ్చోళ్ళలాగా ఉంటాను. ఆ డేట్ తీసుకున్నప్పటి నుంచి మీటింగ్ అయిపోయేంతవరకు నిద్రపోతే దేవుడే సాక్షి. ఉండే చప్పట్లు కొట్టేది ఊరికే ఉండండి. రాత్రులు మా డ్యూటీ ఏంటంటే అంత అన్నం పెట్ అన్నం వండుకోవడం. ఆ మార్కాపురం సెంటర్లో హోటల్ ఒకటి ఉంది. ఆ హోటల్ దగ్గరికి వెళ్తే టిఫిన్ తీసుకుని వెళ్ళి పది రూపాయలు ఇస్తే సాంబార్ ఇస్తారు. సాంబార్ తెచ్చుకోవడం, సాంబార్ పోసుకోవడం, నిమ్మకాయ పచ్చడి ఏదన్నా ఏదన్నా తిని, అది ఏంటి నాతో ఉన్న వాళ్ళకు కూడా అందరం ఒక ముద్ద ఒక ముద్ద తిని వెళ్ళేవాళ్ళమే. ఒక మాట చెప్తాను, నాకెందుకో ఆనందంగా ఉండి చెప్తున్నాను. అన్న మార్కాపురంలో అడుగుపెట్టి కారులో వచ్చి అన్న అన్నతో జాన్ పాస్టర్ గారు వీళ్ళు వచ్చారు. వస్తే అన్న ఆ గోడలన్నీ చూసి అన్న అన్నాడంట పాస్టర్ గారితో వీళ్ళతో, వీడు వీడు బుద్ధి బానిచ్చుకోవాలా, ఇట్లాగేనండి, వాడు బుద్ధి బానిచ్చుకోవాలా, వాడికి కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టుంది, ఏం చేయాలని ఈ ప్లాన్ వేసినట్టున్నాడు వీడు. అట్లా అని అన్న సంతోషించాడని చెప్పి నాకు తెలిసింది. ఎక్కడ ఒక్క గోడ ఖాళీ లేదండి. రాత్రులు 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 సున్నం కొట్టి ఒక బ్యాచ్ సున్నం కొట్టుకుంటూ వెళ్తా ఉంటే వెనకాల నేను కొంతమంది పిల్లల్ని తీసుకొని గోడలంతా సువార్త స్వస్థత మహాసభలని పెయింట్తో రాసి గోడలు మొత్తం నింపు పడేసాం. వాల్ పోస్ట్ వేసినా కూడా అంత పబ్లిసిటీ ఉండదేమో నిజం. స్టేజ్ బ్యాక్గ్రౌండ్కి అయితే స్టేజ్ బ్యాక్గ్రౌండ్కి బ్లూ క్లాత్ కొనడానికి డబ్బులు లేవు. నా అనుభవం చెప్తున్నానండి, ఏదో గొప్పని కాదని చెప్ గొప్పనని నేను చెప్పుకోవట్లే. లేవు. ఏం చేయాలి? స్టేజ్ బ్యాక్గ్రౌండ్ నీట్గా చేయాలి, నాకేం ఆశ అట్లా చేయాలి. ఎందుకంటే తెలియకపోతే సరి, తెలుసు కదా, రాకపోతే సరి, వచ్చు కదా. ఏం చేయాలి? ఫైనాన్షియల్ సపోర్ట్ ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు. అంత బ్లూ క్లాత్ కొని దాని మీద రాయడానికి నాకు అంత ఖర్చు పెట్టడానికి లేదు నాకు. ఏం చేశాను? ఆ రాత్రి నిద్ర పట్ల నా మనసులో మెదిలింది. మరుసటి రోజు అంతే. గోను సంచులు ఉన్నాయి కదా, గోను సంచులు ఎక్కడో చూసా, ఎక్కడ ఈ ఎగ్జిబిషన్ పెట్టేవాళ్ళు కర్రపుల్లలు నాటి వాటి మీద గోను సంచులు వేసి డిజైన్ చేస్తుంటారు కదా, అది గుర్తొచ్చింది. తక్కువ రేటుకి దొరుకుతాయి కదా గోను సంచులన్నీ. గోను సంచులు తెచ్చి మొత్తం కుట్టుకొని కూర్చొని కుట్టి అన్నీ బ్యానర్లాగా మొత్తం వెనకాల నలభై అడుగులు వెడల్పు, పది అడుగులు ఎత్తు అన్ని కుట్టిచ్చేసి గోను పట్ట కట్టు కప్పేసేసి దానికి సున్నం కొట్టి, దేనికి మరి అది ఇప్పుడు ఈరోజు ఇక్కడ నిలబడ్డామంటే ఊరకనే తేరకనే బూరకనే ఏదో సుఖం అనుభవం ఇవన్నీ తెలియదు మా వాళ్ళకి పాపం. రమేష్ అన్న అంటే పాపం గోల్డెన్ స్పూన్తో వచ్చాడు అనుకుంటున్నారు వీళ్ళు.
ఆ గోను సంచులకి సున్నం కొట్టించేసి దాని మీద చెప్పనవద్దా, బాత్రూంలో గన్ను ఉంటుందా, అట్లాంటిది గన్ను తీసుకొచ్చుకొని, తక్కువ ప్లాస్టిక్దే కదా, ఆ సున్నం కొట్టిన దాని మీద మబ్బులు మబ్బులుగా మబ్బులు మబ్బులుగా మబ్బులు మబ్బులుగా క్లౌడ్స్ లాగా డిజైన్ చేస్తే రాత్రికి లైట్లు వేస్తే ఆ స్టేజ్ చూడడానికి జనం పరిగెత్తుకుంటూ వచ్చారు. నిజం. వీరేంద్ర కుమార్ గారు గోరంట్ల స్థలం ఇచ్చిన ఆయన ఉండగా వీరేంద్ర కుమార్ గారు అన్న ఇద్దరు వచ్చారు మీటింగ్కి. వస్తే ఆయన చూసి బెత్తరవేడ, ఎందుకంటే లైటింగ్ దూరం నుంచి చూస్తే అసలు మబ్బుల్లో ఉన్నట్టుంది అన్న నిలబడి ఉంటే. వెంటనే ఆయన అన్నకి చెప్పాడు. ఏం చెప్పాడంటే, అన్న అసలు వెనక నుంచి కూర్చొని చూస్తుంటే మీరు ఆకాశంలో నిలబడినట్టుందన్నా అని చెప్తే అన్న మీటింగ్లు అయిపోయిన తర్వాత నన్ను అర్జెంటుగా పిలిపించాడు. శారదా కాలనీకి పిలిపించి, రే అప్పుడు శారదా కాలనీ మందిరం కింద, రేయ్ మార్కాపురంలో వేసేవే మేఘాలు అట్లాగే స్టేజ్ బ్యాక్గ్రౌండ్ అన్నాడు. ఎట చేసేవరా అన్నాడు. చెప్పా. అన్న నా ముందు నవ్వుకోలేక దిగమింగుకున్నాడు పాపం. అవును నిజం చెప్పేది. ఆ వెనకాల కింద కింద మందిరంలో స్టేజ్ ఉందా, మొత్తం పెయింట్ కొట్టేసి సేమ్ అట్లాగే వేసి పైన వి ప్రీచ్ క్రైస్ట్ రిజరెక్టెడ్ అని రాయరా అన్నాడు. నాకు అక్కడ ఒక్కడిని, మా ఊరు కాని ఊరు, ఎవరు లేరు. నాకు తెలిసింది ఒకటే, అదేంటంటే ప్రభు పని నిమిత్తమై మనం నలుగురిని కలుపుకోవాలి. ఒక్కరి వల్ల జరిగేది కాదు. ఇది నాది నేనే చేయాలి, ఇది మేము మేమే చేయాలి. ఎవరు చెప్పారేంటి? భాగస్వాములు కావాలి. నెహెమ్యా అదే చేస్తాడు.